ఓయి, ఎవరా నీవు? మా అబ్బాయిని ఏం చేసావురా అన్నాడు. చెప్పక తప్పలా చక్రవర్తికి. మృగమని భావించి బాణం వేశానయ్యా, నీ కొడుకును పొట్టన పెట్టుకున్నాను అన్నాడు. ఏమిటి, నా కుమారుడు నువ్వు పొట్టన పెట్టుకున్నావా అని ఒక్కతరిగా ఆ కుమారా అని భార్యాభర్త ఇద్దరు కింద పడిపోయారు. ఎలా పడిపోయారు? ఒక పెద్ద మహావృక్షాన్ని అలా ముందు నరికేస్తే ఎలా పడిపోతుందో అలా కింద పడిపోయారు తల్లిదండ్రి. ముల్తాన్ పైకి లేచి, నాన్న శ్రవణ కుమార అని అంటున్నారండి. రాగం అర్థం కాకపోయినా పర్లేదు, మీకు భావం వినండి. ఎట్లుంటివమ్మ నీకేమి కావలయునయ్యా అని మమ్మింకెవ్వ రడుగువారు. ముసలి ముద్దలము ముసలి ముద్దలము మమ్మ తాన మానిల్చి బొవ్వ దిల్పించవారెవ్వరింకా. చాలు, అంతకన్నా మించి పద్యం చెప్తే లేను.